హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to MKC Vlogs. Present నేనైతే ఇప్పుడు మహారాష్ట్రలోని one of the best city అయిన Nagpur సిటీలోని ఇంకా Nagpur railway station దగ్గర ఉన్నాను. ఇక్కడ నుంచి నేను Bhopal అయితే వెళ్తున్నాను, 400 కిలోమీటర్స్. Nagpur నుండి మధ్యప్రదేశ్లోని Bhopal సిటీకి అయితే వెళ్తున్నాను. అక్కడి వరకు 400 కిలోమీటర్స్. ఇంక ఇక్కడ కనిపిస్తున్నది అయితే పూర్తిగా Nagpur railway station. నేనైతే నైట్ జర్నీ చేస్తున్నాను. 7 అవర్స్ అనేది Train journey ఉంటుంది, 7 గంటలు Train journey. So ఇక్కడ నుంచి మన జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. Let's go. Railway స్టేషన్లో ప్లాట్ఫామ్ పైకి వెళ్ళడానికి అయితే దారి ఇదే. సో ఈ Nagpur railway స్టేషన్లో మెయిన్ రెండు ఎంట్రన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఇటు సైడ్ నుంచి ఉంది, ఇంకోటి అయితే అటు సైడ్ నుంచి ఉంది. నేనైతే ఈ మెయిన్ ఎంట్రన్స్ నుంచే లోపలికి అయితే వెళ్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి. నేను వెళ్ళే ఈ Kerala express అయితే రైట్ టైం 9:15, కాకుంటే 1 అవర్ అనేది ట్రైన్ లేట్ ఉంది. ఇటు సైడ్ అయితే టికెట్ తీసుకోవడానికి వచ్చాను. ఇటు సైడ్ పూర్తిగా మనకి జనరల్ టికెట్స్ ఇంకా రిజర్వేషన్ టికెట్స్ తీసుకోవడానికి కౌంటర్స్ అయితే ఉన్నాయి. నేనైతే నార్మల్ టికెట్ తీసుకున్నాను. Nagpur నుంచి Bhopalకి అయితే 195 రూపీస్ ఛార్జ్ చేసిండ్రు. నేను తీసుకున్న టైంలో అయితే పబ్లిక్ అనేది ఎవరు లేదు. ఇక్కడ రైల్వే స్టేషన్ లోపల ప్లాట్ఫారం లోపల అయితే పబ్లిక్ అయితే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాతో పాటు జర్నీ చేసే వాళ్ళే Bhopalకి. రైల్వే స్టేషన్ పక్కలే కేబుల్ బ్రిడ్జ్ అయితే ఉంది. చూడ్డానికి నైట్ టైంలో అయితే లైటింగ్తో సూపర్గా ఉన్నది. నేనైతే ట్రైన్ అనేది 1 అవర్ లేట్ ఉంది అనేసి కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ కొన్ని ఫొటోస్ ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇది కూడా నైట్ టైం అయితే లైటింగ్తో ఈ లొకేషన్ అయితే సూపర్గా ఉన్నది. మన హైదరాబాద్లో కేబుల్ బ్రిడ్జ్ ఏ విధంగా అయితే ఉన్నదో ఈ Nagpurలో కూడా అలాగే ఇక్కడ ఉన్నది. అట్లాగే ప్యాసింజర్ని ప్లాట్ఫారం నుంచి మెయిన్ ఎంట్రన్స్ వరకు అయితే ఈ చిన్న చిన్న వెహికల్స్లో అయితే తీసుకెళ్తున్నారు. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో కింద మెసేజ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి.